13వ అధ్యాయం చెప్తున్నాను, శ్రద్ధగా వినాలి. కార్తీక ద్వాదశి మహత్యము సువీర శృతికీర్తి కథ. వశిష్ఠుడు చెప్పెను, ఓ జనక మహారాజా, కార్తీక మాసమందు చేయదగిన ధర్మములను చెప్పెదను, నీవు స్వచ్ఛమైన మనసుతో వినుము. ఆ ధర్మములన్నీ అవశ్యములైనవి. రాజా, కార్తీక ధర్మములను మా తండ్రి అయిన బ్రహ్మచేత నాకు చెప్పబడినవి. అవన్నీ చేయదగినవి. చెయ్యని ఎడల పాపము సుభించును. ఇది నిజము. సంసార సముద్రం నుండి దాటి గోరువారును నరక భయములు గలవారును ఈ ధర్మములు తప్పక చేయవలను. కార్తీక మాసమందు కన్యాదానము, ప్రాతస్నానము, శిష్టుడైన బ్రాహ్మణు పుత్రునకు ఉపనయనము చేయించుట, ధనమిచ్చుట, విద్యాదానము, వస్త్రదానము, అన్నదానము ఇవి ముఖ్యములు. కార్తీక మాసమందు ద్రవ్యహీనమైన బ్రాహ్మణ పుత్రులకు ఉపనయనమును చేయించ దక్షిణిచ్చిన ఎడల అనేక జన్మములోని పాపములన్నీ కూడా నశించును. తన ద్రవ్యమిచ్చి ఉపనయనమును చేయించినప్పుడు ఆ వటువు చేయబడిన గాయత్రి జపఫలం వలన పంచమహాపాతకములన్నీ కూడా భస్మమగును. గాయత్రి జపము, హరిపూజ, వేద విద్యాదానము వీటి ఫలము చెప్పుటకు నాకు శక్యము కాదు. 10,000 తటాకములు ద్రవించి పుణ్యమును, 100 రావి చెట్లు పాతించిన పుణ్యములను, నూతులు దిగుడు బావులు 100 బావులు ద్రవించిన పుణ్యములను, 100 తోటలు చేయి వేయించిన పుణ్యములను, ఒక బ్రాహ్మణుని ఉపనయనం చేయించిన పుణ్యముతో 10వ వంతు కూడా సరిపోవు. కార్తీక మాసమందు ఉపనయన దానము చేసిన తరువాత మాఘమాసమందు గాని వైశాఖ మాసమందు గాని ఉపనయనముకు చేయించవలను. సాధువులు శ్రోత్రియులను అగు బ్రాహ్మణుల కుమారులకు ఉపనయనం చేయించిన ఏడల అనంతమైన ఫలము కలదని ధర్మవేత్తలైన మునులు చెప్పిరి. ఈ ఉపనయనము సంకల్పం కార్తీక మాసమందు చేయవలను. అట్లు చేసిన ఏడల కలిగేటి ఫలము చెప్పుటకు భూమి ఎందు గాని స్వర్గమందు గాని ఎవ్వనికి సామర్థ్యము కలదు. వరద్రవ్యము వలన తీర్థయాత్రయు దేవ సంతర్పణము చేసిన ఏడల ఆ పుణ్యము ద్రవ్యదాతకు కలుగును. కార్తీక మాసమందు ధనమిచ్చే ఒక బ్రాహ్మణుకు ఉపనయనమును వివాహమును చేయించిన ఎడల అనంత ఫలమును కలుగును. కార్తీక మాసమందు కన్యాదానమాచరించువాడు తాను పాపవిముక్తుడగును, తన పితరులకు బ్రహ్మలోక ప్రాప్తి కలుగును. ఓ జనక మహారాజా, ఈ విషయమై పురాతన గాథ ఒకటి ఉన్నది కలదు, అది చెబుతాను వినడి. ద్వాపర యుగమున వంగదేశమున సువీరుడు అనేటువంటి ఒక రాజు కలడు. మిక్కిలి వీర్యశౌర్యములు గలవాడు. అతడు దురాత్ముడు. ఆ రాజు కొంతకాలమునకు దైవాయోగము వలన దాయాదుల చేత జయించబడిన వాడై రాజ్యభ్రష్టుడై అరోధానం ఏషాత్మన యత్మన్యతః అను శృత్యుక్త ప్రకారముగా భార్య అర్ధాంగి కనుక ఆమెను కూడా తీసుకొని అరణ్యమునకు పోయి ధనము లేక జీవించుటకై చాలా దుఃఖించబడుచుండెను. ఆ అరణ్యమందుడు రాజు భార్య కందమాలాదులు భక్షించి కాలమును గడుపుతుంది. అట్లుండగా భార్య గర్భవతి అయ్యెను. నర్మదా తీరమందు రాజు పర్ణశాలను నిర్మించెను. ఆ పర్ణశాల ఎందే సుందరీయమైన ఒక కన్యను కనెను. రాజు అరణ్య నివాసము, వన్యాహరణము, అందు సంతాన సంభవము, సంతానం పోషణకు ధనము లేకుండా మొదలైన వాటిని తలుచుకొని తన ప్రాకృత పాపములను స్మరించుచు బాలికకు కాపాడుచుండెను. తర్వాత పూర్వపుణ్యవశము చేత ఆ కన్యకు వృద్ధి నొంది సౌందర్యముతోనూ లావణ్యముతోనూ ఒప్పియున్నదై చూచువారికి నేత్రానందముకారిణి అయి ఉండెను. ఆ చిన్నదానికి 8 సంవత్సరముల వయసు వచ్చినది. మనస్సుకు అహూర్యమ్యముగా ఉన్నది. ఇట్లున్న కన్యకు చూసి ఒక ముని కుమారుడు, సువీరా, నీ కూతురును నాకిచ్చి వివాహం చేయమని అని యాచించెను. ఆ మాట విని రాజు, ముని కుమారక, నేను దరిద్రుడు కనుక నేను కోరినంత ధనముని నీవిచ్చి తినేవి, కన్యను నీకు ఇచ్చేదను. ఓ జనక మహారాజా, ఈ మాటను విని మునికుమారుడు ఆ కన్య ఎందున్న కోరికతో రాజుతో ఇట్లనెను: ఓ రాజా, నేను తపస్సు చేసిన సంపాదించిన బహుధనము నీకు ఇచ్చేదను. దానితో నీవు రాజ్యమందుండి సుఖములను పొందగలవును మునికుమారుడు చెప్పెను. ఆ మాటలు విని రాజు సంతోషించి అలాగేనే చేసేదనెను. తర్వాత మునికుమారుడు ఆ నర్మదా తీరమందే తపమాచరించి బహుధనమును సంపాదించి ఆ ధనమంతయు రాజుకిచ్చెను. రాజు ఆ ధనమంతయు గ్రహించి ఆనందించి తృప్తి నంది ఆ మునికుమారునికి తన కూతురునిచ్చి తన యొక్క గృహ సూత్రమందు చెప్పబడిన ప్రకారము వివాహం అరేమనందమంజే చేసెను. ఆ కన్యయు వివాహం కాగానే భర్త వద్దకు చేరెను. రాజు కన్యా విక్రయ ద్రవ్యముతే తన భార్యను జీవించుచుండిరి. రాజు భార్య తిరిగి ఒక కుమార్తెను కనెను. రాజు దానిని చూసి సంతోషించి ఈసారి ఈ కన్యకు విక్రయించిన ఏడల చాలా ద్రవ్యం రావచ్చునని దానితో నా జన్మంతయు గడుచునని సంతోషించుచుండెను. రాజిట్లు తలుచుచుండగా పూర్వపుణ్య వశము చేత ఒక యతీశ్వరుడు స్నానార్థమై నర్మదా నదికి వచ్చి పర్ణశాలందు ఉన్న రాజును, రాజు భార్యను, రాజు కూతురును చూచెను. చూసి కౌండిన్య గోత్రుడైన ఆ యతీశ్వరుడు దయతో, ఓయి నీవెవడవు, ఈ అరణ్యమందు ఇప్పుడు ఎందుకు ఇట్లున్నావు చెప్పమని అడిగెను. దరిద్రముతో సమానమైన దుఃఖము, పుత్రమృత్యుతో సమానమైన శోకము, భార్య వియోగముతో సమానమైన వియోగ దుఃఖములు లేవు. కాబట్టి దారిద్ర్య దుఃఖముతో శాకమాల ఫలాదులను భుజించుచు ఈ వనమందు నివాసం చేయుచు కాలం గడుపుతున్నాను. ఈ అరణ్యమందే పర్ణశాలలో నా కుమార్తె కలిగినది. ఆ చిన్నదాన్ని యవ్వనం రాగానే ఆ ముని కుమారుని వలన బహుధనమును గ్రహించి వానికిచ్చి వివాహం చేసి ఆ ధనముతో సుఖంగా జీవించుచూ ఉన్నాను. ఇక ఏమి వినికోరితి నీవో చెప్పుము. ఇట్లు రాజువాక్యమును విని యతీశ్వరుడు, రాజా, ఎంత పని చేసితివి? మాధుని వలె పాపములు సంపాదించుకుంటివి. కన్యాద్రవ్యం చేత జీవించువాడు యమలోకమందు అతిపతి ప్రణామను నరకమును నివసించును. కన్యాద్రవ్యం చేత దేవఋషి పితరుల తృప్తి చేయుచున్న వానికి పితృదేవతలు ప్రతి జన్మందు ఇతనికి పుత్రులుగా కలుగున్నగాక అని శాపమిత్తురు. కన్యాద్రవ్యముతో వృత్తిని సంపాదించి ఆ వృత్తి వల్ల జీవనము చేయు పాపాత్ములు రౌరవ నరకమును పొందును. సమస్తమైన పాపములు ప్రాయశ్చిత్తము చెప్పబడి ఉన్నది, కానీ కన్యా విక్రయ పాపము ప్రాయశ్చిత్తము ఎచ్చటా చెప్పబడి ఉండలేదు. కాబట్టి ఈ కార్తీక మాసమందు శుక్లపక్షమందు ఈ రెండు కూతురు నాకు బంగారం ఆభరణాలతో అలంకరించి కన్యకను దానం ఇచ్చి వివాహం చేయుము. కార్తీక మాసమందు విద్యా తేజశీలయుక్తుడైన వరుణకు కన్యాదానం చేసిన వాడు గంగాది సమస్త తీర్థముల యందు స్నానాదులు చేసేటి వాడు పొందేటువంటి ఫలమును పొందును. యథోక్త దక్షిణాయుతముగా అశ్వమేధాది యాగములు చేసిన వాడు పొందేటి ఫలమును పొందును. ఇట్లు ఎది చెప్పగా విని రాజు సకల ధర్మవేత్తమైన యతీశ్వరునితో నీచుడై ధనాశతో ఇట్లనే, బ్రాహ్మణుడా, ఇది ఏమి మాట? పుత్రారాదులు గృహక్షేత్రాదులు వస్త్రాంకరాదులు ఉన్నందుకే దేహము సుఖపెట్టి భోగించవలెను. కానీ ధర్మం అనగా ఏమిటి? పుణ్యలోకమనగా ఏమిటి? దానమనగా ఏమిటి? ఫలమనగా ఏమిటి? ఎట్లయినా ధనమును సంపాదించి భోగించడం ముఖ్యము. నా ఈ రెండు కూతురును పూర్తిగా ద్రవ్యమిచ్చు వానికి ఇచ్చి ఆ ద్రవ్యంతో సుఖభోగములను పొందెదను. నీకెందుకు? నీ దారిన నీవు పొమ్ము. ఆ మాటలు విని స్నానం కొరకు నర్మదా నదికి పోయెను. తర్వాత కొంతకాలమునకు ఆ అరణ్యమందే సువీరుడు మృతినొందగా యమదూతల పాశములతో వచ్చి రాజుకట్టి యమలోకమును తీసుకొని పోయిరి.
సరే పో. వినపడు.
అచ్చట యముడు దానిని చూసి కల్లెర్ర చేసి అనేక నరకముల యందు యాతనాలు పొందించి అసిపత్రవనమునందు రాజును రాజుపితరులను కూడా పడివేసెను.
శివుని.
అసిపత్రవనము కాత్తులై ఆకాలు కాగల వృక్షములతోటి కూడిన చిక్కని వనము. సువీరుని వంశమందు శృతికీర్తి అనవనొకడు సమస్త ధర్మములను 100 యజ్ఞములు చేసి ధర్మము రాజ్యపాలన గావించెను. స్వర్గమునకు పోయి ఇంద్రాదుల చేత సేవించబడుచుండెను. ఆ శృతికీర్తిని సువీరుడు పాప శేషము చేత స్వర్గమునుండి తాను నరకమునను పడి యమ యాతనలు నొందుతూ ఒకనాడు ఎది ఏమి అన్యాయము పుణ్యము చేసిన నన్ను యమలోకముందుంచారని విచారించుకొని ధైర్యంతో యమునితో నిట్లనియే, సర్వము తెలిసిన ధర్మరాజా, నా మనవి వినుము. ఎంత మాత్రమున పాపము చేసినా నాకు ఈ నరకమెందుకు వచ్చినది? అయ్యో, ఋషీశ్వరులు చెప్పిన ధర్మములన్నీ వృధాగా పోయినవే. ఇదిగాక స్వర్గమందున నాకు నరకము పడుట ఎందుకు కలిగినది? శృతికీర్తి ఇట్లు చెప్పమని మాటలు విని యముడు పలికెను. శృతికీర్తి, నీవన్న మాట సత్యమే గాని నీ వంశస్థుడు సువీరుడు అనువాడు ఒకనాడు దురాచారుడి కన్యాద్రవ్యము చేత జీవించినాడు. ఆ పాపము చేత వాని పితరులైన మీరు స్వర్గస్థులైన నరకమందున్నారు. తర్వాత భూమి యందు దుష్టయోనుల యందు జన్మించెదరు. శృతికీర్తి వినుము. సువీరుని యొక్క రెండవ కుమార్తె ఉన్నది. నర్మదా నది తీరమందు పర్ణశాలలో తల్లి వద్ద ఉన్నది. దానికి ఇంకనూ వివాహం కాలేదు. కాబట్టి నీవు నా ప్రసాదం వలన ఈ దేహముతో అచ్చటికి పోయి అచ్చటున్న మునులతో ఈ మాటను చెప్పి కార్తీక మాసమందు ఆ కన్య యోగ్యుడైన వరునికిచ్చి కన్య కార్తీక మాసమందు సర్వాలంకార యుక్తమైన కన్యను వరునికిచ్చి వాడు లోకాధిపతి యగును. శాస్త్ర ప్రకారం కన్యాదానం ప్రశస్తము. అట్లు కన్యాదానం చేయుటకు కన్యా సంతానము లేనివాడు ఒక బ్రాహ్మణుడుకు ధనమిచ్చి ఎడల ధనదాతయును లోకాధిపతి యోగును. కన్యలు లేనివాడు రెండు పాడి ఆవులను ఇచ్చి కన్యకును తీసుకొని వరునికిచ్చి వివాహం చేసిన ఎడల కన్యాదాన ఫలమును పొందును. కాబట్టి నీవు శీఘ్రముగా పోయి బ్రాహ్మణుడుకు కన్యామూల్యం ఇమ్ము. దాని చేత నీ పితరులందరూ తృప్తి నంది నిత్యము సంతోషించుదురు. శృతికీర్తి ఆ మాటలు విని అట్లనే యమునకు వందనమాచరించి నర్మదా తీరమందున్న కన్యను సువర్ణాభరణములతో కార్తీక శుక్లపక్షయందు ఈశ్వర ప్రీతిగా విద్యుక్తముగా కన్యాదానం చేసెను. ఆ పుణ్యమహిమ చేత సువీరుడు యమపాశ విముక్తుడై స్వర్గమునకు పోయి సుఖముగా నుండెను. తరువాత శృతికీర్తి 10 మంది బ్రాహ్మణులు బ్రహ్మచారులకు కన్యామూల్యమును ఇచ్చెను. దాని చేత వాని పితరులందరూ విగుదా పాపులై స్వర్గమునకు పోయిరి. తాను యథాగతముగా స్వర్గమును చేరిరి. కాబట్టి కార్తీక మాసమందు కన్యాదానమాచరించిన వాడు విఘాత పాదము తగుడును, ఇందుకు సందేహమే లేదు. కన్యామూలం ఇవ్వలేని వారు మాటతోనైనా వివాహము సహాయం చేసినను ఈ పుణ్యమునకు అంతమే లేదు. కార్తీక మాసమందు కార్తీక వ్రతమాచరించిన వాడు హరిసాహిత్యమును పొందును. ఇది నిజము, నా మాట నమ్ము. ఈ ప్రకారముగా కార్తీక వ్రతమాచరించిన వారు గౌరవ నకములను పొందుదురు. ఓం నమః శివాయ. కార్తీకనాః పురాణానాం ద్వాదశాః అధ్యాయః సమాప్తః. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. హర హర మహాదేవ.
శంభో శంకర.
హర హర మహా.